జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడతారు. ఈ నెల మీకు చంద్రాష్టమం పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్తగా ఉండి రెండున్నర రోజులు కూడాను. అనుకూలమైనటువంటి రోజులు ఈ నెలలో మూడు ఆరు తొమ్మిది పదకొండు పద్నాలుగు ఈ రోజులంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అదృష్ట సంఖ్యలో నాలుగు మరియు ఆరు నంబర్లు మీకు కలిసి వస్తుంది. ఈ నెల మీరు ఎవరైనా ఆరాధించాలి, ఏ దేవుణ్ణి ఆరాధించాలంటే అమ్మవారిని, మహావిష్ణువుని ప్రార్థన చేయండి. దీనికైనా పరిహారం ఉందా అంటే సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి స్నానం చేసి సూర్య భగవానుడికి నీరు సమర్పించండి, అర్ఘ్యం సమర్పించండి. ఏ సూర్య భగవానుడా, నా ఆరోగ్యాన్ని బాగు చేయి, నాకు శక్తి నీవు అని చెప్పి పారాయణం చేయండి. గురువారం దక్షిణామూర్తికి నేతితో దీపం వెలిగించండి. మీ యొక్క కులదైవం ఇష్టదైవ దేవాలయంలో మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నంబర్కి వాట్సాప్ చేయండి. మీ యొక్క సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఈ కరుంగాలి మాల మన దేవాలయంలో నలభై ఎనిమిది రోజులు పూజ చేసి, చండీ సుదర్శన హోమాదులు చేసి, సంపుటి చేసి, ల్యాబ్ టెస్ట్ చేసి మరి సిద్ధంగా ఉంది. కింద నెంబర్కి టెక్స్ట్ చేయండి, మీకు ఇంటికే వస్తుంది. విజయోస్తు.